మెదక్ జిల్లా కుడవెల్లి గ్రామంలోని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి ఘనంగా అభిషేకాలు, పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు సంకేష్ శర్మ మాట్లాడుతూ మరి నేటికి మూడవ రోజున స్వామివారికి అభిషేకాలు, హారతులు, పూజలు జరుగుతున్నాయని తెలిపారు. కుడవెల్లి చుట్టుపక్కలే కాకుండా ఇతర జిల్లాల్లో నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఇట్టి స్వామివారికి దర్శనం చేసుకుని మొక్కులు తీర్చుకున్నారు.
కూడలి క్షేత్ర నివాసాయ కామితార్థ ప్రదాయినే మాఘమాసోత్సవ ప్రియాయ రామలింగాయ మంగళం. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ కూడవెల్లి పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం అందరికీ కోరినటువంటి కోరికలు నెరవేర్చేటువంటి కల్పవల్లిగా, కొంగు బంగారంగా ఈ దేవస్థానం స్వామివారు విరాజిల్లుతున్నారు. త్రేతాయుగం నాటి శివలింగం, రామాయణం నాటి శివలింగం నేటికి ఈ కలియుగంలో భగవంతుడు భగవద్భక్తులు దర్శనం చేసుకోవడానికి అవకాశంగా వీలుగా సాక్షాత్ శ్రీరామచంద్రుల వారే ఇక్కడ సైకతలింగ ప్రతిష్టాపన చేశారు. ఇదే ముహూర్తం పురస్కరించుకొని ప్రతినిత్యం పుష్యబహుళ అమావాస్య నుంచి మొదలుకొని ఐదు రోజుల పాటు జాతరోత్సవాలు అత్యంత వైభవపేతంగా శాస్త్రీయంగా జరుగుతున్నాయి. ప్రతినిత్యం స్వామివారికి మహాన్యాసపూర్వక అభిషేకాలు, ప్రదోష కాలంలో అర్చనలు ఇత్యాది కార్యక్రమాలను కూడా జరుగుతున్నాయి. భక్తులంతా విశేష సంఖ్యలో వచ్చేసి స్వామివారిని దర్శించి స్వామి అనుగ్రహం పొందాల్సిందిగా మనవి. సర్వేజన సుఖినో భవంతు. శుభం.